హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను బీఈడీకి సంబంధించిన child development subject లో పరిశీలన పద్ధతి గురించి చెప్తున్నానండి. పరిశీలన పద్ధతి, observation method. Observation method చాలా important topic అండి ఇది. child development subject లో ఈ పరిశీలన పద్ధతి అన్నది చాలా important topic అన్నమాట. అంతఃపరీక్షణ పద్ధతిలో సరైన ఫలితాలు నమోదు కావాలి అని అంటే వ్యక్తి అనేవాడు తన అనుభవాలను ఉన్నది ఉన్నట్టుగా తెలపాలన్నమాట. అయితే అందరూ అలా తెలుపుతారు అన్నది అత్యాశే అవుతుంది. ఉన్నది ఉన్నట్టుగా ఎవరు చెప్తారు చెప్పండి? అందరూ అలా తెలుపుతారు అన్నదైతే అత్యాశే అవుతుంది. కొందరు వ్యక్తులు తమకు ఇష్టం లేని విషయాలను దాచిపెట్టవచ్చు, అవునా కదా? అందరూ ఉన్నది ఉన్నట్టుగా చెప్పరు. కొందరు వ్యక్తులు తమకు ఇష్టం లేని విషయాలను దాచిపెడతారు, అంటే చెప్పరు. ఎలాగ తమకు ఇష్టం లేని విషయాలను దాచిపెడతారో తమకు ఇష్టమైన విషయాలను కొంచెం కల్పించి కూడా చెప్పవచ్చు, ఆ అవకాశం కూడా ఉంది. కొంతమందికి అయితే విషయాలను యథాతథంగా చెప్పే అలవాటు ఉండకపోవచ్చు, అంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్పే అలవాటు ఉండకపోవచ్చు, యథాతథంగా ఏదైతే జరిగిందో అలా చెప్పే అలవాటు ఉండకపోవచ్చు. అందువల్ల అంతఃపరీక్షణం కంటే మెరుగైన పద్ధతి అవసరమైందనమాట. అలాంటి పద్ధతే ఈ పరిశీలన పద్ధతి. ఒక వ్యక్తి ముందుగా నిర్ణయించుకున్న పరిశీలన అంశాలను సన్నద్ధతతో, ఆసక్తితో చాలా స్పష్టంగా, నిశితంగా చూడటమే పరిశీలన అవుతుంది. అంటే ఒక వ్యక్తి ఏవైతే నిర్ణయించుకున్న పరిశీలన అంశాలను సన్నద్ధతతో, స్పష్టంగా, ఆసక్తితో, నిశితంగా చూడడమే పరిశీలన అన్నమాట. అయితే పరిశీలన పద్ధతి రకాలు ఏంటి, ఎన్ని అని అంటే పరిశీలన పద్ధతి రకాలు 4. అవి 1, 4 టైప్స్ అన్నమాట పరిశీలన పద్ధతి, observation method. 1 సహజ పరిశీలన, 2 నియంత్రిత పరిశీలన, 3 సహభాగి పరిశీలన లేదా సంచరిత పరిశీలన ఇవి గుర్తుంచుకోండి, బీస్లో వస్తాయి. 4 అసంచరిత పరిశీలన. అయితే ఇప్పుడు మనం మొట్టమొదటిగా సహజ పరిశీలన అంటే ఏంటో తెలుసుకుందాం. అంటే నేచురల్ అబ్జర్వేషన్ అన్నమాట. సహజ పరిశీలన అంటే ఏంటి అంటే పరిశీలన అంశాలను సహజ పద్ధతుల్లో పరిసరాల్లో పరిశీలించడం సహజ పరిశీలన అవుతుంది. ఉదాహరణ ఏంటి అంటే పిల్లల్ని ఆట స్థలంలో పరిశీలించడం. ఇంకా రెండోది నియంత్రిత పరిశీలన. దీన్ని ఇంగ్లీష్ లో ఏమంటారంటే నియంత్రిత, కంట్రోల్డ్ అబ్జర్వేషన్. అంటే ఏంటి అని అంటే నియంత్రించడం అంటే ఏంటి, అదుపులో ఉంచడం. పరిశీలనాంశాలు లేదా సన్నివేశాలను కృత్రిమంగా కల్పించి పరిశీలించడం అన్నమాట. దీని ఉదాహరణ అంటే శాస్త్రవేత్తలు పావ్లోవ్, థార్న్డైక్, స్కిన్నర్, వీళ్ళు ప్రయోగించిన ప్రయోగాలే ఈ నియంత్రిత పరిశీలనకి ఉదాహరణలు. ఇంకా మూడోది సహభాగి పరిశీలన. సహభాగి అంటే ఏంటి? పార్టిసిపేట్. పరిశీలన అంశాలను ముందుగా నిర్ణయించుకొని పరిశీలితులతో కలిసిపోయి పరిశీలించడం అన్నమాట ఈ సహభాగి పరిశీలన అంటే. ఉదాహరణకి పిల్లల ఆటపాటల్లో తను కూడా ఒకటిగా కలిసిపోయి పరిశీలించడం అన్నమాట. ఇది మంచి ఉదాహరణ అవుతుంది. నెక్స్ట్ అసంచరిత పరిశీలన. చూడండి, ఇక్కడే సంచరిత అన్నాను, ఇక్కడ అసంచరిత అంటే నాన్ పార్టిసిపెంట్ అబ్జర్వేషన్. ఎందుకంటే తాము పరిశీలించబడుతున్నామని తెలియగానే వ్యక్తులు జాగ్రత్త పడతారు, అవునా కదా? ఇప్పుడు మన ఎవరైనా పరిశీలిస్తున్నారు అని తెలియంగానే మనం ఎలాగుంటాము, కొంచెం జాగ్రత్త పడతాం కదా. జాగ్రత్త పడడం అంటే వాళ్ళ ప్రవర్తన అన్నది కృత్రిమంగా ఉంటుంది. అమ్మో మన వాళ్ళు పరిశీలిస్తున్నారు అన్నది వాళ్ళకి తెలిసినప్పుడు ప్రవర్తన ఎలా ఉంటుంది? సహజంగా ఉండదు, కృత్రిమంగా ఉంటుంది. ఇలాంటి ఇబ్బందులను దూరం చేయడానికి వ్యక్తులకు దూరంగాను వ్యక్తులకు తెలియకుండా పరిశీలించడం మంచిదన్నమాట. అంటే ఏంటి అంటే పరిశీలితుల్లో ఒకటిగా కాకుండా వాళ్ళకి తెలియకుండానే దూరంగా ఉండి వాళ్ళని పరిశీలించడం, అలా పరిశీలించడాన్ని అసంచరిత పరిశీలన అంటారు. గేసెల్ అనే శాస్త్రవేత్త అమెరికాలోని అబ్జర్వేషన్ డోమ్ అన్నది దీనికి ఒక ఉదాహరణ అన్నమాట. ఎందుకంటే తమను ఎవరైనా పరిశీలిస్తుందన్న భావనలో ఉన్నప్పుడు వ్యక్తి తన ప్రవర్తనలోని సహజత్వం అన్నదైతే ఉండదు. అలాగే పరిశీలన నమోదు చేయడంలో ఒక్కొక్కసారి పొరపాట్లు కూడా జరగవచ్చు. ఇలాంటి వాటిని నివారించడానికి టేప్ రికార్డర్, వీడియో రికార్డర్ ఇవన్నీ ఉపయోగించవచ్చు. అబ్జర్వేషన్ రిపోర్ట్ పుస్తకాలు వీటిని ఉపయోగించవచ్చు. ఇందులో పరిశీలకులు ఒకరికంటే ఎక్కువ ఉంటారు ఈ అసంచరిత పరిశీలనలు. ఇవి పరిశీలన పద్ధతి టైప్స్ అన్నమాట, 4. అయితే ఇప్పుడు ఈ పరిశీలన పద్ధతి ఉపయోగాలు ఏంటో చూద్దాం. విద్యార్థుల ప్రవర్తన నేరుగా అధ్యయనం చేయడానికి ఉపాధ్యాయులకి ఈ పద్ధతి అన్నది చాలా ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. సహజ ప్రవర్తనే కాకుండా కృత్రిమంగా కల్పించిన సన్నివేశాల్లో ప్రవర్తన ఎలాగుంటుందో ఉపాధ్యాయులు తెలుసుకోవచ్చు. నేడు సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులోకి వచ్చినందువల్ల ఈ పద్ధతిని వినియోగించి అయితే సమాచారాన్ని ఈజీగా రాబట్టవచ్చు. ఇవి పరిశీలన పద్ధతి ఉపయోగాలు. అయితే పరిశీలన పద్ధతి పరిమితులు ఏంటి? సాంకేతిక పరికరాలను ఉపయోగించకపోతే పరిశీలించిన అంశాలను నమోదు చేయడం కష్టమవుతుంది. ఈ పద్ధతిలో సాంకేతిక పరిజ్ఞానం గాని ఉపయోగించకపోతే పరిశీలించిన అంశాలను నమోదు చేయడం అన్నది కష్టమవుతుంది. అదేవిధంగా నియంత్రిక పరిశీలనను ఉపయోగించినప్పుడు సహజ పరిశీలన అన్నది కోల్పోతుంది అనమాట.
సహజత్వం అన్నది కోల్పోతుంది. పరిశీలకుల స్వభావము, వైఖరి, వస్తునిష్టత లేకపోవడం వల్ల పరిశీలన ఫలితాల్లోని మార్పు రావచ్చు. ఇవి పరిమితులు అనమాట, పరిశీలన పద్ధతి యొక్క పరిమితులు. ఇది మొత్తం మీద పరిశీలన పద్ధతి అంటే ఏంటి, పరిశీలన పద్ధతి రకాలు, ఉపయోగాలు, పరిమితులు అయితే ఈ క్లాస్ లో చెప్పానండి. ఇది బీఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి చైల్డ్ డెవలప్మెంట్ సబ్జెక్ట్ లో ఇది చాలా important topic అన్నమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బీఈడికి సంబంధించిన అన్ని సబ్జెక్ట్స్ అన్నీ కూడా మన ఛానల్లో ఉంటాయండి. ప్లేలిస్ట్ కానీ మీరు చూస్తే సబ్జెక్ట్ వారీగా టాపిక్స్ కూడా ఉంటాయి. మీకు ఏమైనా టాపిక్ కావాలి అని అంటే నాకు మెసేజ్ కానీ, అంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ కానీ పెడితే, అదే మెసేజ్ పెడితే నేను ఆ టాపిక్ చెప్తాను. ఓకే, thank you అండి.